అలనాటి అందాల తార kushboo అందరికీ సుపరిచితమే. దేశంలో ఏ నటికీ లేని గుర్తింపు దక్కించుకున్న ఏకైక హీరోయిన్. తమిళ సినీ అభిమానుల ఆరాధ్య దేవత. అందుకే గుడి కట్టేశారు తమిళ ప్రేక్షకులు. తన అందచందాలతో, నటనతో తమిళ ప్రేక్షకులను, తెలుగు ప్రేక్షకులను అలరించిన టాప్ హీరోయిన్ kushboo. టాలీవుడ్లో విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు అనే చిత్రంతో తన సినీ కెరియర్ ప్రారంభించి తన నటనతో తమిళ, కన్నడ, మలయాళ, హిందీ సినీ పరిశ్రమల్లో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది kushboo. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకప్పుడు తమిళ చిత్ర పరిశ్రమలో ఆమెను మించిన హీరోయిన్ లేదు అంటే అది నమ్మశక్యం కాదు. అప్పట్లో kushboo నటించిన అన్ని సినిమాలూ దాదాపు అన్నీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాయి. అలా ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది kushboo. ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా సినిమాల్లో నటించి మెప్పిస్తుంది. kushboo ఒక ముస్లిం కుటుంబంలో జన్మించింది. ముంబైలో పుట్టి పెరిగింది. kushboo అసలు పేరు నిఖత్ ఖాన్. అయితే సినిమాల్లోకి వచ్చాక ఆమె తల్లిదండ్రులు kushboo అనే పేరు పెట్టారు. అయితే kushboo స్టార్ హీరోయిన్గా ఉన్నప్పటికీ తన లైఫులో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది. కెరియర్ పరంగా దూసుకుపోతున్న kushboo జీవితాన్ని ఓ ప్రేమకథ కుదిపేసింది. తమిళ హీరో ప్రభుతో ఆమె ఒకప్పుడు ప్రేమలో మునిగితేలింది. కానీ వీరి ప్రేమ పెళ్లి వరకు చేరలేదు. దానికి కారణం తమిళ హీరో ప్రభు తండ్రి శివాజీ గణేశన్ అని అంటారు. 1991లో kushboo, తమిళ హీరో ప్రభు జంటగా చిన్ని తంబి అనే సినిమాలో నటించారు. అయితే అంతకుముందు నుంచే kushboo, ప్రభు మధ్య రిలేషన్లో ఉన్నారు. ఈ విషయాన్ని kushboo ఓ ఇంటర్వ్యూలో వీరి రిలేషన్పై ఓపెన్ కామెంట్స్ చేసింది. ఆ ఇంటర్వ్యూలో kushboo నేను ప్రభుతో నాలుగేళ్లు రిలేషన్లో ఉన్నాను. 1993లో పోయెస్ గార్డెన్లో ప్రభు ఇంట్లోనే మా వివాహం జరిగింది. అప్పటికే ప్రభుకి వివాహం జరిగింది. దీంతో ప్రభు తండ్రి శివాజీ గణేశన్ తీవ్రంగా వ్యతిరేకించారు. అంతేకాదు ప్రభు మొదటి భార్యతో చాలా గొడవలు జరిగాయి. అందుకే పెళ్లైన 4 నెలలకే విడిపోవాల్సి వచ్చింది అని kushboo ఓపెన్గా చెప్పి అప్పట్లో అందరినీ షాకుకు గురిచేసింది. ప్రభు, kushboo ప్రేమ గురించి తెలుగు నటి కాకినాడ శ్యామల కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. kushboo చాలా మంచి అమ్మాయి. హీరో ప్రభుని గాఢంగా ప్రేమించింది. అందుకే పెళ్లయిందని తెలిసినా ప్రభుని వివాహం చేసుకుంది. కానీ వారిద్దరి వివాహం ప్రభు కుటుంబంలో వివాదాలకు దారితీసింది. అందుకే ప్రభు, kushboo విడిపోయారు అని కాకినాడ శ్యామల చెప్పారు. ఇలా మొదటి ప్రేమ విఫలం చెంది బాధలో ఉన్న సమయంలో సుందర్ సి 1995లో మాతృమామమన్ సినిమాలో కలిసి పనిచేశారు. ఆ సినిమా సమయంలో సుందర్ కుష్బూని చూసి తొలిచూపులోనే ప్రేమలో పడిపోతాడు. ఇంకా లేటు చేయకూడదు అనుకున్న సుందర్ నేరుగా kushboo దగ్గరకు వెళ్లి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీలాంటి బిడ్డ మనకు పుడుతుందా అని అడిగాడట సుందర్.
ఆ మాటలకు ఏం చెప్పాలో తెలియక ఒక్క క్షణం ఆశ్చర్యపోయిందట kushboo. ఆ సమయంలోనే గ్యాప్ ఇవ్వకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అడిగేశాడట సుందర్. కుష్బూకి ఏం చెప్పాలో తెలియక ఒక్క క్షణం ఆశ్చర్యపోయిందట. కొంత సమయానికి తేరుకున్న kushboo ధైర్యం చేసి ఓకే చెప్పింది. ఇలా వారిద్దరూ 1997లో పెళ్లి చేసుకున్నారు. వీరి ప్రేమకు గుర్తుగా అవంతిక, అనంతిక అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇలా సుందర్ను పెళ్లి చేసుకోవటం కోసం హిందూ మతంలోకి మారింది kushboo. ఆ తర్వాత kushboo 2014లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చింది. అయితే కాంగ్రెస్లో చేరిన తనకు ప్రాధాన్యత ఇవ్వలేదు. కాంగ్రెస్ తరపున ప్రచారం చేసినా కుష్బూకు ప్రాధాన్యత దక్కలేదు. దీంతో 2020లో బీజేపీలో చేరారు kushboo. బీజేపీలో మంచి పేరు సంపాదించారు. 2023లో జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలిగా మోడీ ప్రభుత్వం కుష్బూని నియమించి గౌరవించింది. ఇలా బీజేపీ జాతీయ అధికార ప్రతినిధుల జాబితాలో kushboo పేరును చేర్చారు. ఆ తర్వాత kushboo sundar 2024 జూన్లో జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలి పదవికి రాజీనామా చేసింది. అయితే kushboo యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చేందుకే రాజీనామా చేసినట్టు ప్రకటించింది. ఇలా రాజకీయాల్లోకి వచ్చినా తనలోని నటనను ఎప్పుడూ పక్కన పెట్టలేదు kushboo. తనకు ఇప్పటికీ ఓ స్టార్ హీరోతో రొమాన్స్ చేయాలని ఉందని హాట్ కామెంట్స్ చేసి అందరికీ షాకిచ్చింది kushboo. మెగాస్టార్ చిరంజీవిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని, ఆయన ఒక లెజెండ్ అని, ఎంత ఎదిగినప్పటికీ ఒదిగి ఉండే మనస్తత్వం చిరు సొంతమని, అదే కాదు చిరు చేసే పనిమీద ఎంతో ప్యాషన్తో ఉంటాడని చిరుపై ప్రశంసల వర్షం కురిపించింది kushboo. ఇక నాకు ఇప్పుడు ఛాన్స్ వస్తే చిరంజీవితో రొమాన్స్ చేయాలని కోరిక ఇప్పటికీ ఉందని ఆమె మనసులోని మాటను బయటపెట్టిన kushboo, చిరుతో చేయటానికి ఓ మంచి స్క్రిప్ట్ కోసం చూస్తున్నాను. Mature love story family cinema ఏదైనా దొరుకుతుందేమోనని ఎదురు చూస్తున్నాను. చిరుతో చివరిగా సినిమా చేయాలని ఉంది. ఇదే నా చివరి కల అంటూ మనసులోని మాట చెప్పింది kushboo. అయితే గతంలో స్టాలిన్ సినిమాలో చిరుతో కలిసి నటించింది kushboo. కాకపోతే సిస్టర్ క్యారెక్టర్ చేసింది. ఇక ఆ తర్వాత చిరు, kushboo కలిసి ఒక కమర్షియల్ యాడ్ చేశారు. దానికి మంచి స్పందన వచ్చింది. ఇలా kushboo సినిమాలతో రాజకీయంగా కూడా జీవితంలో దూసుకుపోతోంది. కెరియర్ ప్రారంభంలో ఇబ్బందులు పడిన kushboo ఇప్పుడు మాత్రం ఫ్యామిలీ లైఫ్లో హ్యాపీగా ఉంది.